హాయ్, హలో, నమస్తే, welcome to my channel Kavyasri. So Kavyasri గురించి ఇప్పుడు ఏ న్యూస్ తెలిసినా కానీ అది చాలా ఇంట్రెస్టింగ్గా అయిపోయింది ఫ్యాన్స్ అందరికీ. ఫ్యాన్స్తో పాటు చాలామంది కావ్యాని ఇష్టపడుతున్నారు. సో ఎందుకంటే what ever తన బ్రేకప్ తర్వాత కొంతమంది తనని కన్సర్న్ చేసేదానికి ఇష్టపడుతున్నారు, ఇంకొంతమంది ఇండివిజువల్గా ఆ అమ్మాయి ఉంది కాబట్టి తనని ఇష్టపడే వాళ్ళు కొంతమంది. సో తనని ఇక తన ఫ్యాన్స్ అయితే ఇద్దరిని, నిఖిల్ అండ్ కావ్యని ఇద్దరిని ఎప్పటి నుంచో ఇష్టపడుతున్నారు కాబట్టి ఏది ఏమైనప్పటికీ మేము ఇద్దరిని ఫాలో అవుతామనే వాళ్ళు ఇంకొంతమంది. అందుకని ఇప్పుడు ఏ అప్డేట్ వీళ్ళిద్దరి గురించి తెలిసినా కానీ ప్రతి ఒక్కరికి చాలా అలర్ట్ అయిపోతూ ఉంటారు. సో ఇక kavya అయితే కొన్ని ఈవెంట్స్కి వస్తూ అక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ చేయడం ఈ మధ్య చాలా అంటే చాలా క్యాజువల్గా తయారైపోయింది. సో అందుకే రీసెంట్గా వినాయక చవితి స్పెషల్ ప్రోగ్రాంలో తనైతే మానస్తో కలిసి ఒక మంచి డ్యాన్స్ అయితే చేయబోతుంది. సో వాళ్ళిద్దరి మధ్య పోటీ జరుగుతూ ఆ డ్యాన్స్ అయితే ఉండబోతుంది. నిజంగా ఆ డ్యాన్స్ రిహార్సల్స్ ఇప్పుడు చేస్తూ కొన్ని సోషల్ మీడియాలో ఆ యొక్క వీడియోలు అలాగే ఆ యొక్క పిక్స్ అయితే ఇప్పుడు బాగా వైరల్గా మారాయని చెప్పచ్చు. సో తను వాళ్ళిద్దరూ కలిసి డ్యాన్స్ వేస్తున్న పిక్స్ అయితే సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్నాయి. సో కాబట్టి వీళ్ళిద్దరూ వినాయక చవితి స్పెషల్లో ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేయబోతున్నారు మానస్ అండ్ kavya. నెక్స్ట్ వచ్చేసరికి kavya ఇక ఒక భరతనాట్యం డ్రెస్ లాంటి ఒక డ్రెస్ వేసుకొని కొన్ని పిక్స్ అయితే పెట్టాను. ఇదేంటి వినాయక చవితికి ఆల్రెడీ డ్యాన్స్ వేస్తుంది కదా, మళ్ళీ ఈ కాస్ట్యూమ్ వేసుకొని ఇంకొక పిక్స్ అయితే పెట్టుంది ఏంటి అని అనుకుంటున్నారా? నాకు తెలిసినంత వరకు దసరాకి మళ్ళీ ఇంకొక ఈవెంట్ అయితే జరగబోతుంది కదా, ఆ ఈవెంట్ కోసం kavya అయితే ఇలా రెడీ అయ్యి ఆ యొక్క డ్యాన్స్ పిక్స్ కూడా అలాగే ఆ యొక్క కాస్ట్యూమ్లో వేసుకున్న డ్యాన్స్ ఆ యొక్క ఫొటోస్ కూడా చాలా బాగా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. సో ఇక దాన్ని బట్టి దసరాలో కూడా మళ్ళీ kavya రాబోతుంది, మళ్ళీ మంచి మంచి డ్యాన్స్తో ప్రతి ఒక్కరిని అలరించబోతుందని అర్థమైపోయింది. సో తన ఫ్యాన్స్కి అయితే పండగే పండగ అని చెప్పొచ్చు. ప్రతి ఈవెంట్లో తను డ్యాన్స్ వేయడం, ఆ డ్యాన్స్ చూసి చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అవడం, సో ఇలా తను హ్యాపీగా ఉంటే చూడాలనుకునే వాళ్ళు చాలామందే ఉన్నారు కదా. సో వాళ్ళందరికీ మాత్రం ఇది ఒక పండగనే చెప్పచ్చు. కానీ ఏది ఏమైనా కానీ ఈ కాస్ట్యూమ్లో మాత్రం kavya చాలా అంటే చాలా బాగుంది. చూడాలి ఈ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుందో. మానస్తో చేసే డ్యాన్స్ మాత్రం సూపర్ హైలైట్ అవ్వచ్చు, ఎందుకంటే మానస్ కూడా మంచి డ్యాన్సర్ కాబట్టి, అలాగే kavya కూడా బాగా చేస్తుంది కాబట్టి. ఇక భరతనాట్యం డ్యాన్స్ కూడా తను బాగానే చేస్తుంది, తన హైట్కి అది బాగా సెట్ అవుతుందని నాకైతే అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి రీసెంట్గా Kavya dance చేయడమే కాకుండా కొన్ని ఈవెంట్స్లోనూ అలాగే కనిపిస్తూ బయట ఆర్గానిక్ ఒక స్టోర్కి అయితే వెళ్ళినట్టు, అలాగే అక్కడ తీసుకున్న కొన్ని పిక్స్ని ఇప్పుడు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. సో ఆ పిక్స్ని చూసిన వాళ్ళంతా కూడా సూపర్ క్యూట్గా ఉన్నావు kavya అంటూ మెసేజెస్ అయితే చేస్తూ కమెంట్స్ అయితే చేస్తున్నారు. సో తను సెల్ఫీ కార్లో తీసుకున్న కొన్ని ఫొటోస్, అలాగే ఆ ఆర్గానిక్ స్టోర్లో తీసుకున్న కొన్ని ఫొటోస్ కూడా చాలా బాగున్నాయి. చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.